Hi friends, welcome to Archana spicy kitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ Onion carrot chapati. చాలామంది చిన్నపిల్లలు క్యారెట్ తినడానికి ఇష్టపడరు కదా, ఇలా చపాతీలాగా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. కావలసిన పదార్థాలు: రెండు కప్పుల గోధుమ పిండి, క్యారెట్ తురుము అరకప్పు, ఆనియన్స్ ఒక కప్పు, కారం చెంచన్నర, ఉప్పు తగినంత, కొత్తిమీర అరకప్పు, జీలకర్ర అర టీ స్పూన్, ధనియాల పొడి ఒక టీ స్పూన్, గరం మసాలా పావు టీ స్పూన్, ఆయిల్ తగినంత. ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. అందులో జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తరుగు, కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా, కొత్తిమీర, తగినంత ఉప్పు వేసుకొని పిండినంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిలో రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని పిండినంతా ఒకసారి కలుపుకొని తగినంత వాటర్ వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిపై తడి క్లాత్ వేసుకొని పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత తడి క్లాత్ తీసేసి పిండినంతా ఒకసారి బాగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న పిండి ముద్దను చిన్న చిన్న బాల్స్ లాగా డివైడ్ చేసుకోవాలి. చపాతీ పీటపై పొడిపిండి చల్లుకుంటూ చపాతీని సన్నగా కాకుండా కొంచెం మందంగా ఒత్తుకోవాలి. చపాతీలన్నింటినీ ఇలా ఒత్తుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత చపాతీ వేసుకొని ఆయిల్ అప్లై చేయాలి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. రెండో వైపు కూడా ఆయిల్ అప్లై చేయాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చపాతీని బాగా కాల్చుకోవాలి.
చపాతీలన్నింటినీ కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. Tasty tasty onion carrot chapati ready అయిందండి. వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.